మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి నలభై ఆరవ శ్లోకం. లలాటం లావణ్యద్యుతి విమలమాభాతి తవ యత్ ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాదుభయమపి సంభూయ చ మిథః సుధాలేపస్యూతి పరిణమతి రాకాహిమకరః. శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క లలాటం యొక్క మహోన్నతమైనటువంటి విశిష్టతను తెలియజేస్తూ ఉన్నారు. లలాటం లావణ్యద్యుతి విమలమాభాతి తవయత్ తవయత్ లలాటం, అమ్మా నీ యొక్క లలాటం లావణ్యద్యుతి విమలమాభాతి, లావణ్యం అనే వెన్నెల చేత భాసిస్తూ ఉంది, అత్యంత శోభాయమానంగా ప్రకాశిస్తోంది. ద్వితీయం తన్మన్యే మకుట ఘటితం చంద్రశకలం, దాన్ని చూసి నాకేమనిపిస్తోందంటే తల్లి, మకుట ఘటితం నీ కిరీటం పైన ఉన్నటువంటి ఆ చంద్రశకలం, చంద్రఖండం ఉంది కదా, ఆ చంద్రఖండము యొక్క ద్వితీయం, ఆ రెండవ భాగమే నీ ఫాలభాగమని నాకు అనిపిస్తోందమ్మా. అమ్మవారు కిరీటం పైన చంద్రవంకను ధరించి ఉన్నారు శిరస్సు పైన. ఇప్పుడు ఈ లలాటం ఎలా ఉంది అంటే, ఆ అర్ధచంద్రుడు ఇలా పైభాగానికి ఉంటే ఈ లలాటము ఇలా కిందికి ఉన్నటువంటి చంద్రవంకలాగా శోభిస్తూ ఉంది అంటూ అమ్మవారి లలాటాన్ని చంద్రవంకగా భావిస్తున్నారు శంకరాచార్యులు. విపర్యాసన్యాసాదు భయమపి సంభూయ చ మిథః. తల్లి, ఆ మకుటముపై కిరీటంపై ఉన్నటువంటి ఆ అర్ధచంద్రుణ్ణి, ఈ యొక్క ఫాలభాగంలో ఉన్నటువంటి నీ ఫాలభాగమైన ఈ అర్ధచంద్రుణ్ణి పరస్పరం కలిపినట్లయితే, వ్యతిరేక దిశలలో ఉన్న ఈ చంద్రఖండాలను కలిపినట్లయితే సుధాలేపస్యూతి పరిణమతి రాకాహిమకరః. రాకాహిమకరః, పున్నమి నాటి పూర్ణ చంద్రబింబము వలె సుధాలేపస్యూతి, అమ్మా అమృతాయమానమైనటువంటి కిరణాలతో ప్రకాశిస్తావు. రెండు అర్ధచంద్రుల్ని కలిపినట్లయితే పూర్ణచంద్రుడిగా భావిస్తూ అమృతమయమైనటువంటి కిరణాలను కిరణాలతో ప్రకాశిస్తావు. ఇక్కడ అమ్మవారిని ధ్యానించటం వల్ల అమ్మవారి యొక్క దయాపూరితమైనటువంటి అమృత దృక్కులు, ఆ దయ మన పైన వర్షిస్తుంది. మనం ఈ శ్లోకాన్ని అర్థం చేసుకున్నప్పుడు లలితా సహస్రనామాలలోని గొప్ప నామం గుర్తుకొస్తుంది. అష్టమీ చంద్ర విభ్రాజదళిక స్థల శోభిత. ఇది పదహారు అక్షరాలు కలిగినటువంటి దివ్యమైనటువంటి మంత్రం. అష్టమీ చంద్ర విభ్రాజత్ అళిక స్థల శోభిత. ఈ పదహారు అక్షరాలను కలిపి చదివేటట్లయితే అష్టమీ చంద్ర విభ్రాజదళిక స్థల శోభిత అని పూర్తిగా మనం పారాయణం చేయాలి. అలా పదహారు అక్షరాలను పలకలేని పక్షంలో అష్టమీ చంద్ర విభ్రాజత్ అళిక స్థల శోభిత అని చదువుకోవాలి. ఎందుకంటే అక్కడ అళిక స్థలము, అది దళిక స్థలముని కాకుండా అళిక స్థలము అంటే ఫాలభాగము అని. అమ్మవారి యొక్క ఫాలభాగం ఎలా శోభిస్తోంది అంటే అష్టమీ చంద్ర విభ్రాజత్, అష్టమి నాటి చంద్రుని వలె ప్రకాశిస్తోంది. ఎందుకు ఈ అష్టమి అంటే శుక్లపక్షంలో తీసుకున్న కృష్ణపక్షంలో తీసుకున్న అష్టమి నాటి చంద్రుడు సమంగా ఉంటాడు అర్ధచంద్రాకారంలో. ఎందుకంటే ఇటువైపు ఏడు తిథులు, అటువైపు ఏడు తిథులు కాబట్టి అర్ధచంద్రుడి వలె ఉన్నటువంటిది ఆ అష్టమి నాటి చంద్రుడు. మరొక విశేషం ఏమిటి అంటే అమ్మవారు జన్మించింది కూడా అష్టమి తిథిలోనే. అలాగే చంద్రుని యొక్క ఆ అష్టమి తిథిని ఆ నిత్య నామాలలో త్వరిత అంటాం. శుక్లపక్షమైన కృష్ణపక్షమైన అమ్మవారి యొక్క అష్టమి నాటి తిథి పేరు త్వరిత. త్వరిత అంటే శీఘ్రంగా అనుగ్రహించేటటువంటి తల్లి. కాబట్టి అమ్మవారి యొక్క లలాటాన్ని మనం అష్టమీ చంద్ర విభ్రాజదళిక స్థల శోభిత అనే నామంతో స్మరించినట్లయితే ఆ తల్లి ఎంతో త్వరితంగా, ఎంతో శీఘ్రంగా మనల్ని అనుగ్రహిస్తుంది. ఆ అనుగ్రహం కోసం మనం అమ్మవారి నామాన్ని నిత్యం పారాయణం చేయాలి. అలాంటి అమ్మవారి కరుణా కటాక్షం మనందరిపై ఉండాలని ప్రార్థిస్తూ సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.